టెక్నాలజీ పెరిగే కొద్దీ కొత్త కొత్త ఆవిష్కరణలు పుట్టుకొస్తున్నాయి. రోడ్లపైన డీజిల్, పెట్రోల్ కార్లు పరుగులు పెడుతున్న సమయంలో చైనా ఎలక్ట్రిక్ కార్లను తీసుకొచ్చింది. మొదట్లో ఈ ఎలక్ట్రిక్ కార్లను వ్యతిరేకించినా ఇప్పుడు ప్రపంచం మొత్తం ఎలక్ట్రిక్ కార్ల వెనకే పరుగులు పెడుతున్నాయి. అయితే ఇప్పుడు అమెరికా, చైనా మరో అడుగు ముందుకేసి ఫ్లయింగ్ కార్లను అందుబాటులోకి తీసుకొచ్చాయి.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ట్రాఫిక్ పెరిగిపోతోంది. ఒక్కోసారి ట్రాఫిక్లో చిక్కుకుంటే గంటల తరబడి అలా ఉండిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడే కారు గాల్లోకి లేచి ఎగిరిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. సరిగ్గా అలాంటి ఆలోచనతో ఫ్లయింగ్ కార్లు వచ్చేశాయి. యూరోప్లో ప్రస్తుతం ఈ కార్లను డెవలప్ చేస్తున్నారు. రోడ్లపై పరుగులు పెట్టడమే కాదు, గాల్లో ఎగరగలిగేలా ఈ కార్లు రూపుదిద్దుకుంటున్నాయి. ప్రస్తుతం ఈ కార్లపై పరీక్షలు విజయవంతమయ్యాయి. తాజాగా ఈ flying car టెక్నాలజీని చైనీస్ సంస్థ కొనుగోలు చేసింది. BMW ఇంజిన్తో సాధారణ ఇంధనంతో ఎయిర్ కారు 2021లో స్లోవేకియాలోని రెండు విమానాశ్రయాల మధ్యలో 35 నిమిషాల పాటు ప్రయాణించింది. దీని టేకాఫ్, ల్యాండింగ్ మామూలు రన్వేలపై జరిగాయి. కేవలం 2 నిమిషాల్లో ఇది కారు నుంచి విమానంగా మారిపోయింది. చైనాలో నిర్దిష్ట ప్రాంతంలో ప్రయాణించేందుకు ప్రస్తుతం వాహనాలను ఈ డిజైన్ పైనే అభివృద్ధి చేస్తున్నారు. ఈ ఎయిర్ కారు విమానం తయారీకి, వాడకానికి అవసరమైన ఎక్స్క్లూజివ్ రైట్స్ను కాంగ్జౌ ప్రధాన కార్యాలయంగా పనిచేసే హెబే జియాన్క్సిన్ కొనుగోలు చేసింది. మరో స్లోవాక్ విమాన తయారీ సంస్థ నుంచి కొనుగోలు చేపట్టిన తర్వాత సంస్థ సొంతంగా విమానాశ్రయాన్ని, ఫ్లైట్ స్కూల్ను నిర్మించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ పెరిగింది. ప్రపంచానికి ఎలక్ట్రిక్ వాహనాలను పరిచయం చేసిన చైనా ఇప్పుడు ప్రస్తుతం ఎగిరే వాహనాలను రూపొందించే పనిలో పడింది. గత నెల ప్రయాణికులను తీసుకువెళ్లే డ్రోన్ టెస్ట్ ఫ్లైట్ను ఆటో ఫ్లైట్ అనే సంస్థ షెంజన్ నుంచి జుహాయ్ నగరాల మధ్య పరీక్షించింది. కారులో 3 గంటలు సాగే ప్రయాణాన్ని 20 నిమిషాల్లో ఇది పూర్తి చేసినట్లు కంపెనీ తెలిపింది. చైనాకు చెందిన ఈహాంగ్ అనే సంస్థకు 2023లో ఎలక్ట్రిక్ ఫ్లయింగ్ ట్యాక్సీ నడిపేందుకు చైనా అధికారుల నుంచి సేఫ్టీ సర్టిఫికేట్ లభించింది. 2028 నాటికి ఫ్లయింగ్ ట్యాక్సీలు ఆకాశంలో రెగ్యులర్గా మారతాయని బ్రిటన్ ప్రభుత్వం చెబుతోంది. అయితే డ్రోన్ లాంటి ప్రయాణికుల విమానాల మాదిరి వలె కాకుండా ఈ ఎయిర్ కారు నేరుగా దిగేందుకు, ఎగిరేందుకు సాధ్యం కాదు. దీనికి విమానం మాదిరి రన్వే కావాల్సి ఉంటుంది. దీంతో ఈ కార్ల కోసం ప్రత్యేకంగా రన్వేలను నిర్మించాల్సి ఉంటుంది. మరోవైపు ఈ టెక్నాలజీని చైనాకు ఎంతకు విక్రయించిందో మాత్రం క్లీన్ విజన్ సంస్థ వెల్లడించలేదు. ఎయిర్ కారుకు స్లోవాక్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ నుంచి 2022లో ఎయిర్ వర్తినెస్ అంటే సురక్షితంగా ఆకాశంలో ఎగరగలిగే విమానానికి ఇచ్చే సర్టిఫికెట్ లభించింది. అయితే మౌలిక సదుపాయాలు, నియంత్రణ, టెక్నాలజీ విషయంలో ప్రజల అంగీకారం వంటి విషయాల్లో ఈ రకమైన రవాణాకు ఇంకా అడ్డంకులున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఈ రంగాన్ని నియంత్రించాలని భావిస్తున్నాయి. అయితే టెక్నాలజీలో ముందడుగు వేసేందుకు దీన్ని ఒక అవకాశంగా చైనా భావిస్తోంది. ఒకప్పుడు ఎలక్ట్రిక్ కార్ల విషయంలో కూడా ఇలాంటి ఆందోళనలే వ్యక్తమయ్యాయి. ప్రస్తుతం ఈ కార్లు మార్కెట్లో ప్రపంచ మార్కెట్ లీడర్గా చైనా ఎదిగింది. ఎగిరే కార్ల విషయంలో కూడా చైనా ప్రపంచంలో నెంబర్ 1గా ఎదుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే కేవలం చైనాలో మాత్రమే కాకుండా అమెరికాలోని ఫ్లయింగ్ కార్స్పై ప్రయోగాలు జరుగుతున్నాయి. తాజాగా అమెరికాలో మొట్టమొదటి ఫ్లయింగ్ కార్ ఫ్లైట్ సర్టిఫికేట్ పొందింది. అమెరికాకు చెందిన అలెఫ్ ఫ్లయింగ్ కార్ల తయారీ కంపెనీ ఎగిరే కార్లను అందుబాటులోకి తెస్తోంది. దీనికోసం యుఎస్ ప్రభుత్వం నుంచి ఆమోదం లభించింది. 177 కిలోమీటర్ల రేంజ్ పొందుతోన్న ఎలక్ట్రిక్ ఎగిరే కార్లను 2025 చివరి నాటికి కస్టమర్లకు డెలివరీ చేయడం ప్రారంభించాలని కంపెనీ భావిస్తోంది. అలెఫ్ ఏరోనాటిక్స్ తయారు చేస్తున్న flying car ఎగరడానికి యుఎస్ ప్రభుత్వం నుంచి చట్టపరమైన ఆమోదం పొందింది. యుఎస్ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ప్రత్యేకమైన ఎయిర్ వర్తీనెస్ సర్టిఫికేషన్ను పొందినట్లు కంపెనీ ప్రకటించింది. కాలిఫోర్నియాలోని శాన్ మాటియో కేంద్రంగా తయారైన ఈ flying car 100% పూర్తిగా ఎలక్ట్రిక్ వాహనమని కంపెనీ ప్రకటించింది. ఇద్దరు వ్యక్తులు ఇందులో ప్రయాణించేలా దీన్ని రూపొందించారు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే నిరంతరంగా 177 కిలోమీటర్లు ప్రయాణించొచ్చు. అదేవిధంగా 322 కిలోమీటర్లు రోడ్డు మార్గంలో ప్రయాణించవచ్చని కంపెనీ తెలిపింది. అయితే ఈ మోడల్ ఏ flying car ధర $3 లక్షలుగా నిర్ణయించారు. మరోవైపు ఈ కార్ల కొనుగోలుకు ఇప్పటికే చాలామంది అడ్వాన్స్డ్ బుకింగ్ కూడా చేసుకున్నారు. చరిత్రలో మొట్టమొదటి నిజమైన ఎగిరే కారును అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, పెద్ద సంఖ్యలో ముందస్తు ఆర్డర్లు లభించడం ఇలాంటి కార్లకు రానున్న మార్కెట్ సామర్థ్యాన్ని తెలియజేస్తోందని అలెఫ్ కంపెనీ తెలిపింది. అయితే సాధారణ పట్టణ, గ్రామీణ రోడ్లపై నడపడానికి ఫ్లయింగ్ కారును అభివృద్ధి చేస్తున్నట్లు కంపెనీ తెలిపింది. మామూలు పార్కింగ్ స్థలంలోనే ఈ కారును పార్క్ చేయవచ్చని, ఇది తక్కువ వేగంతో నడిచే వాహనం కాబట్టి రోడ్లపై గంటకు 25 మైళ్లను మించి వేగంగా వెళ్లదని తెలిపారు. అయితే కారులో వేగంగా ప్రయాణించాలనుకుంటే మాత్రం గాల్లోకి లేపి వేగంగా ప్రయాణించవచ్చని తెలిపింది.